ఎడ్యుకేషన్లో బ్యాక్వర్డ్ అనేది ఎందుకుంది, మరి చదువుని ఎలా కొనసాగించాలనే ఉద్దేశంతో మీరు ఒక మంచి సందేశాన్ని అడుగుతున్నందుకు, అడగడానికి వచ్చినందుకు మా రాజ్గోండ్ సమాజ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలతో, చదువు నాటి తరం వేరు, నేటి తరం వేరు. చదువు మనకు శివుని వలె మూడో కన్ను, మన జీవితానికి వెలుగునిచ్చేది. ఆ వెలుగునిచ్చే దాన్ని కూడా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్న మన రాజ్గోండ్ సమాజానికి ఎంతో చెప్పాల్సిన, వినవలసిన, చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి గాను మనకు గవర్నమెంట్ తరపున ఎప్పటి నుంచో చదువు మీద పట్టు లేకున్నా రాను రాను ప్రతి ఒక్కరు చదువుతూ చదువు విలువను తెలుసుకుంటూ వెళ్తున్న సందర్భంలో కూడా ఎన్నో హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నా మనకు పదో తరగతి వరకు, ఇంటర్ వరకు, డిగ్రీ వరకు అనే కాకుండా మనకు అంత ఫెసిలిటీ ఉన్న చదువు మీద ఎందుకు నిర్లక్ష్యం చేస్తాండ్రు? ఇంత ఫెసిలిటీసు నేను చదువుకునేటప్పుడు లేవు. ఇప్పుడున్న సందర్భంలో వాళ్ళకు కూర్చున్న జాగాలో ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చే సిచ్యువేషన్లో కూడా మనోళ్ళు చదువుకుంటలేరంటే మన పరిస్థితి ఎంతవరకు దిగజారుడు ఉందా? మరి వాళ్ళ జీవితాన్ని బాగుప పరచుకోవాలని ఉందా? అర్థం కావడం లేదు. మరి ఇవన్నిటి కూడా ఎక్కడ లోపం జరుగుతుంది? టెన్త్ అయిందా, ఇప్పుడు ఏం చేస్తున్నామని ఇంటర్ అంటారు. ఇంటర్ అనేసరికి ఇంటర్ తోటే దానికి ఒక మీనింగ్ ఉంది. ఇన్, టర్న్, మీడియట్. ఇన్ అంటే ఇంతలో, టర్న్ అంటే మలుపు, మీడియట్ అంటే మధ్యస్థంగా. రప్పుగా మన గ్రామీణ లాంగ్వేజ్లో చెప్తే వాగస్తుందంటే మధ్య నీళ్ళలో వెళ్ళి భయపడేస్తే వీటే, అదే భయపడకుంటే వెళ్తే ఇంటర్ వెళ్ళినట్టు. లైఫ్లో కూడా మంచి చెడు మంచి దారికి వెళ్ళేదంతా నీ లైఫ్ జీవితమే టర్న్ కావాలంటే ఇంటర్ను అతి తక్కువ అంచనా వేయకుండా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇంటర్మీడియట్ అని ఈడియట్ కాకుండా మీడియట్ కాకుండా చదువు మీద నీ లైఫ్ కొరకు దూర దృష్టితోటి ముందుకెళ్ళాల్సిన బా అవసరం ఉంది. దీనికి మన రాజ్గోండ్ సమాజం ఏ రకంగా వాళ్ళను చదువుకు ముందుకు తీసుకెళ్ళాలంటే విలేజ్ లెవెల్లో మనకు పటేల్ వ్యవస్థ ఉంది. ఆ పటేల్ వ్యవస్థ అనేది మన ఊరు పిల్లవాళ్ళు మన ఊరు పేరును తీసుకురావడానికి, వీళ్ళు చదువుకోవడానికి ఉన్న ఫెసిలిటీస్ని సద్వినియోగం చేయడానికి మన వంతుగా విలేజర్గా మన పిల్లల కొరకు ఏం చేద్దామని ప్రతి సెలవులల్లా వాళ్లకు కూర్చోబెట్టి వాళ్ళ భావి జీవితం కొరకు కూడా ఊరి ఆవేదనను వాళ్ళ లైఫ్ కొరకు మంచి సందేశాన్ని ఇవ్వాలి. హై లెవెల్లో చదువుకున్న పిల్లవానితోటి ఈ చిన్న పిల్లలు ఎవరున్నారో, మిడిల్ లెవెల్ ఎవరున్నారో చదువు విలువలను తెలపాలా. మళ్ళా ఏదని తెలియని విషయాన్ని ఒక అర్ధ గంటనో గంటనో వాళ్లకు క్లాస్ తీసుకొని ఫ్యూచర్ను తీర్చిదిద్దడానికి విలేజ్గా విలేజర్గా వాళ్ళను ఒక మనము ఒక బలాన్ని ఇచ్చిన వాళ్ళమైతాము, వాళ్ళకు ఒక మంచి మార్గాన్ని ఇచ్చిన వాళ్ళమైతాము. మన విలేజరు అనే గొప్పగా చెప్పుకోవడానికి ఒక పేరు ఉండేటట్లుగా మనం చేయొచ్చు. అందుకని ఇంత ఉన్నదాన్ని ఈ సెలవులలో కూడా పిల్లల్ని ఏ టైంలో తీసుకురావాలి, ఎప్పుడు తీసుకెళ్ళాలి, ప్రతి చిన్న విషయం పెద్ద విషయం ప్రతి పండుగకు ఏదో మాట తప్పించుకుంటూ లేనిది సృష్టించుకుంటూ ఒక పండుగ ఉంటే ఇంకో పండుగ అని ఏమి కాకుండా ఏమో జరిగిందన్నట్టు ఏదో బదనాం చేసి మన పిల్లల భవిష్యత్తును మన చేతుల్నే మనము తల్లిదండ్రులుగా దూరం చేస్తున్నాము. ఇంత ఫెసిలిటీ ఉండి ఇంకా మన సమాజం బాగుపడతలేదు బాగుపడతలేదు అనుకుంటా ఏడుసుడు తప్ప చేసేది ఏం లేక ఉన్నదంతా మనలో కూడా లోపం ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఏదనుకున్నా ఇప్పుడు చదువు విలువ ఎట్లా అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో ఇరవై ఐదు శాతం చదువుతాడు, పరిసరాల నుంచి ఇరవై ఐదు శాతము, గురువు నుంచి ఇరవై ఐదు శాతము, తల్లిదండ్రుల నుంచి ఇరవై ఐదు శాతం, ఇట్లా వంద శాతంతో నాలుగు రకాలుగా జ్ఞానాన్ని సంపాదిస్తాడు. ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి ఇవన్నీ కారణమవుతున్నాయి. ఇవి ఏ కంట్రోల్ ఎక్కడ ఉంచాలనో ఉంచితే అవన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తుకు బునాది వేసిన వాళ్ళమవుతామని చెప్తూ ఈ రెండు విషయాలతోటి ముగిస్తాను.